నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉత్తరాంధ్రకు చెందినటువంటి కీలక నేత, సీనియర్ పొలిటీషియన్, మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు రాజకీయ రిటైర్మెంట్ తీసుకోబోతున్నారంటే వైసీపీ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. రాజకీయాల్లో ఉద్దండుడు, దాదాపు నలభై మూడు సంవత్సరాల పాటు రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి వ్యక్తిగా ధర్మాన ప్రసాదరావుకు గుర్తింపు ఉంది. ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన రాజకీయ అరంగేట్రం జరిగింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అదేవిధంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య క్యాబినెట్లో ఆయన క్యాబినెట్లో పనిచేశారు. పలు కీలక శాఖలకు సంబంధించి ఆయన మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా రెండున్నర సంవత్సరాల పాటు ఆయన పనిచేశారు. సో ఇప్పటికీ దాదాపు నలభై మూడు సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఆయన ఉన్నటువంటి సందర్భాన్ని చూసాం. మొన్నటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా తాను పోటీ చేయను, అదేవిధంగా పొలిటికల్ పొలిటికల్ కెరియర్ నుంచి రిటైర్మెంట్ చేస్తానని కూడా ఆయన చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు మొన్నటి ఎన్నికల్లో శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసి యాభై రెండు వేల పైచిలుకు ఓట్ల ఓట్ల తేడాతో ధర్మాన ప్రసాదరావు ఓడిపోయారు. అప్పటి నుంచి కూడా ఆయన కాస్త రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు. పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మృదు స్వభావి, అదేవిధంగా సబ్జెక్టుపై మంచి పట్టున్న నేతగా అందరూ చెబుతుంటారు. అన్ని రాజకీయ పార్టీల నేతలు కూడా ఆయన్ను అభిమానిస్తూ ఉంటారు. సో వ్యక్తిగత విమర్శలకు కూడా ఆయన చాలా దూరంగా ఉంటారనేది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాల్లో కూడా వ్యక్తిగత విమర్శలే ప్రధాన అంటే ప్రాధాన్యం కానున్నాయి. అటువంటి నేపథ్యంలో ధర్మాన ప్రసాదరావు ఎక్కడా కూడా వ్యక్తిగత విమర్శలకు దూరంగా ఉంటాడనేది కూడా ఆయన చెబుతున్నటువంటి మాట. అదేవిధంగా వైఎస్ మరణానంతరం ఆయన అంటే జగన్ ఆస్తుల కేసులో కూడా ఆయన ఆయనపై కూడా వేటు పడింది. అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ఆయన రిజైన్ కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు ఈసారి పోటీ చేశారు. ఇకపై అంటే తాను రిటైర్మెంట్ తీసుకుంటానని కూడా ఇప్పటికే పార్టీ నేతలకు ఆయన స్పష్టం చేశారు. అతి త్వరలోనే తాడేపల్లి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఆయన భేటీ కాబోతున్నారు. ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమించే విషయాన్ని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియజే తెలియజెప్పనున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ చూసిన తర్వాత ఆయన పా అంటే రాజకీయాల్లోనే కొనసాగుతారా లేదా రిటైర్మెంట్ తీసుకుంటారా అనేది కూడా చూడాల్సి ఉంది. మొదటి అంటే జగన్ క్యాబినెట్లో మొదటి రెండున్నర సంవత్సరాలు వాళ్ళ సోదరుడికి మంత్రి పదవి లభించింది. అయినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా వైఎస్ జగన్కు అండగానే నిలిచారు. వైఎస్ వైఎస్ఆర్ కుటుంబానికి ముందు నుంచి కూడా దగ్గరి నేతగా ధర్మాన ప్రసాదరావుకు పేరుంది. దట్టు దట్టు ఉత్తరాంధ్రలో ఆయనకు మంచి పట్టున్న నేతగా చెప్పుకోవచ్చు. ఇటు బొత్స సత్యనారాయణకు ఎంతైతే ఉత్తరాంధ్ర జిల్లాలో ఎంతైతే పట్టుందో అదేవిధంగా అంటే ధర్మాన ప్రసాదరావు కూడా అంతే పట్టుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరు సోదరులు కూడా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. సో మిగిలిన రెండున్నర సంవత్సరాల్లో ఆయన వాళ్ళ సోదరుడిని తప్పించి ధర్మాన ప్రసాదరావుకు మంత్రి పదవిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో తాను వేరే పార్టీకి ఎక్కడికి వెళ్ళను, రాజకీయాల నుంచి తప్పుకుంటాను, అదేవిధంగా పార్టీకి మాత్రం పనిచేస్తానని కూడా జగన్కు చెప్పేటువంటి అవకాశాలే ఉన్నాయని కూడా ఎక్కువ చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో తనకు కాకుండా తన కుమారుడికి రామ్ మనోహర్ నాయుడుకు టికెట్ ఇవ్వాలని కూడా ధర్మాన ప్రసాదరావు జగన్మోహన్ రెడ్డిని అభ్యర్థించారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఒక్కసారి మీరు కాంటెస్ట్ చేయాలని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన శ్రీకాకుళం నుంచి పోటీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో అంటే జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ధర్మాన ప్రసాదరావు విషయంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఆయన ఒకవేళ రిటైర్ అయితే శ్రీకాకుళం అసెంబ్లీ ఇన్ఛార్జిగా రామ్మోహన్ రామ్ మనోహర్ నాయుడు ధర్మాన ప్రసాదరావు కుమారుడిని ప్రకటించమని కూడా ఆయన కోరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా తన కుమారుడు రా రాజకీయ అరంగేట్రం కోసం కూడా ధర్మాన ప్రసాదరావు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రాజకీయాల్లో ఉద్దండు, రాజకీయ కురువృద్ధుడు ధర్మాన ప్రసాదరావు పొలిటికల్ ఎంట్రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డితో భేటీ తర్వాత దీనిపై మరింత స్పష్టత స్పష్టత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఉత్తరాంధ్రకు చెందినటువంటి రాజకీయ నేతలు, అదేవిధంగా ధర్మాన ప్రసాదరావు సన్నిహితులు, వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట.